మీ భార్య మీతో శృంగారానికి సహకరించడం లేదా? అయితే మీ భార్య మిమ్మల్ని అనుమానం పడుతుందా, వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు ఉన్నాయని? ఇట్లాంటి కారణాలు కోర్టు ముందు చూపుతూ మీరు విడాకులు ఖచ్చితంగా పొందవచ్చు అనమాట. ఎందుకంటే ఈ కేసు రెండు వేల పదమూడులో అతను ఫ్యామిలీ కోర్టులో కేసు వేశారు విడాకుల కోసము. వేస్తే ఎంక్వైరీ అంతా జరిగిన తర్వాత కోర్టు ఈమెకు ఈమె ఒకటి అతనితో వెంట ఉండడం లేదు, మాట ముందు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవడము, అక్కడే ఉండిపోవడము. రెండు, ఆమె చెప్పడం ఏమంటే అత్తమామల వల్ల నాకు వాళ్ళు బాధ పెడుతున్నారు, మా ఆయన అంటే నాకు ప్రేమే ఉంది అది ఇది అని చెప్పి కోర్టులో మాట్లాడింది. అయితే కోర్టులు అన్నీ ప పరిశీలించిన తర్వాత ఫ్యామిలీ కోర్టు ఆమెకు అతనికి విడాకులు మంజూరు చేసింది. సో తద్వారా ఆమె ఆ విడాకులు మంజూరైన తర్వాత ఆ డిగ్రీని రద్దు చేయాలని చెప్పి ఆమె బాంబే హైకోర్టుకు వెళ్ళింది. Bombay high court double bench double bench వెళ్తే ఆ విడాకులు కరెక్ట్గానే ఇచ్చారని చెప్పి కేసులో దాన్ని కన్ఫర్మేషన్ చేసింది అనమాట. సో ఇదేమంటే మీ ఈమె సహకరించలేదు కాబట్టి, ఇతనితో ఉండడం లేదు కాబట్టి ఏళ్ళ తరబడి అది కరెక్ట్గానే ఇచ్చిందని చెప్పింది అనమాట. రెండు, భర్తను అనుమానిస్తూ ఉండడము. మూడు, భర్తను ఆ మాట ఈ మాట చెప్తూ భర్త సోదరి ఆమె మూగదనమాట. మూగదే అని ఆ విధంగా కూడా అతన్ని బాధ పెట్టడము. ఈ ఈ విధంగా కా ఈ మూడు కారణాల వల్ల బాధ పెట్టడం బాధ పెడుతూ ఆమె వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. సో కాబట్టి ఈ కారణాలు కరెక్ట్గానే ఉన్నాయి, విడాకులు కరెక్ట్గానే వచ్చింది, ఇందులో తప్పేం లేదని చెప్పి high court Bombay high court division bench ఆ ఉత్తర్వులను కన్ఫర్మేషన్ చేసేసిందంట. సో కాబట్టి ఈమె ఏమనేది అంటే, ఈమె మా భర్త నుంచి నాకు నెలకు లక్ష రూపాయలు మెయింటెనెన్స్ ఇప్పించాలా, అందులోనూ మా భర్త అంటే నాకు ప్రేమ ఉంది, కాకపోతే మా అత్త మామ వాళ్ళు వాళ్ళు నన్ను హరాస్మెంట్ చేస్తారు అని చెప్పి అడిగిందనట. అట్లాంటివన్నీ ఏం లేవు, ఆ విడాకులు రద్దు చేసేది ఏం లేదు, విడాకులు కరెక్ట్గానే ఇచ్చినారు. కాబట్టి మీ మెయింటెనెన్స్ అవి ఏమంటే అవి సపరేట్గా చూసుకో. మెయింటెనెన్స్ లక్ష రూపాయలు అడిగినంత మాత్రాన్ని ఇవ్వరు, కోర్టు ముందు నిరూపించాలి అతనికి ఆదాయం ఎంత ఉంది, అతనికి ఎంత ఉన్నాయి, అతని ఖర్చులు ఏంటివి, మీ ఖర్చులు ఏంటివి, ఇవన్నీ కూడా లెక్కలు కట్టే ఇస్తుంది. ఏం గుడ్డిగా ఏమి ఇవ్వదు కోర్టు మెయింటెనెన్స్. కాబట్టి అది సపరేట్ కేసు, ఆ సిఆర్పిసి కింద అది సపరేట్గా వేసుకోవాలా. అది సపరేట్గా వేసి అది సపరేట్ ఫైటింగ్, అది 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 కూడా నడుస్తుంది. సుమారు రెండేళ్ళు మూడేళ్ళు అయిన తర్వాత ఇంటర్ మెయింటెనెన్స్ అట్లా రావడానికి అవకాశం ఉందన్నమాట.